నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము 49 సర్గః 49వ సర్గ. తిరిగి స్పృహ వచ్చిన రాముడు లక్ష్మణుని కొరకు విలపించుట, ప్రాణములను విడువవలెనని నిశ్చయించుకొని మీరందరూ స్వగృహములకు వెళ్ళుడు అని వానరులను ఆజ్ఞాపించుట. ఘోరేణ శరబంధేన బద్ధౌ దశరథాత్మజౌ నిఃశ్వసంతౌ యథా నాగౌ శయానౌ రుధిరోక్షితౌ సర్వే తే వానరశ్రేష్ఠాః ససుగ్రీవా మహాబలాః పరివార్య మహాత్మానౌ తస్థుః శోకపరిప్లుతాః. సుగ్రీవుడు మొదలైన మహాబలవంతులైన ఆ వానర శ్రేష్ఠులందరూ భయంకరమైన శరబంధము చేత బంధింపబడి సర్పముల వలె నిట్టూర్చుచూ రక్తము చేత తడిసిన మహాత్ములైన ఆ రామ లక్ష్మణుల చుట్టూ శోకముతో నిండిన వారై నిలచిరి. ఏతస్మిన్నంతరే రామః ప్రత్యబుధ్యత వీర్యవాన్ స్థిరత్వాత్ సత్వయోగాచ్చ శరైః సందానితోపి సన్. ఇంతలో పరాక్రమవంతుడైన రాముడు శరముల చేత బంధింపబడినను మానసిక స్థైర్యము ఉన్నవాడగుట వలనను బలము కలవాడగుట వలనను స్పృహలోకి వచ్చెను. తతో దృష్ట్వా సరుధిరం నిషణ్ణం గాఢమర్పితం భ్రాతరం దీనవదనం పర్యదేవ యదాతురః. పిమ్మట రాముడు రక్తముతో తడిసినవాడు, క్షీణించినవాడు, గాఢముగా నేలమీద పడవేయబడినవాడు, దీనమైన ముఖము గలవాడు అయిన సోదరుని చూచి దుఃఖార్తుడై విలపించెను. కిం ను మే సీతయా కార్యం కిం కార్యం జీవితేన వా శయానం యోద్య పశ్యామి భ్రాతరం యుధి నిర్జితం. యుద్ధములో జయింపబడి ఉన్న సోదరుని చూడవలసి వచ్చిన నాకు సీతతో కాని జీవితముతో కాని ఏమి ప్రయోజనము? శక్యా సీతా సమా నారీ మర్త్యలోకే విచిన్వతా న లక్ష్మణ సమో భ్రాతా సచివః సాంపరాయికః.
అన్వేషించగా ఈ భూలోకములో సీత వంటి మరొక స్త్రీ దొరకవచ్చును, కాని సహాయము చేసేవాడు యుద్ధమునందు సమర్థుడు అయిన లక్ష్మణుని వంటి సోదరుడు లభించడు. పరిత్యక్ష్యామ్యహం ప్రాణాన్ వానరాణాం తు పశ్యతాం యది పంచత్వమాపన్నః సుమిత్రానందవర్ధనః. లక్ష్మణుడు మరణించినట్లయితే నేను కూడా వానరులు చూచుచుండగా ప్రాణములు విడచెదను. కిం ను వక్ష్యామి కౌసల్యాం మాతరం కిం ను కైకయీం కథమంబాం సుమిత్రాం చ పుత్రదర్శన లాలసాం. తల్లి అయిన కౌసల్యకు కైకేయికి పుత్రుని చూడవలెనను ఆసక్తితో ఎదురుచూచుచున్న తల్లి అయిన సుమిత్రకు ఏమి చెప్పెదను? వినత్సాం వేపమానాం చ క్రోశంతీం కుదరీమివ కథమాశ్వాసయిష్యామి యది యాస్యామి తం వినా. లక్ష్మణుడు లేకుండగా తిరిగి వెళ్ళిన నేను తల్లి అయిన సుమిత్ర పుత్రుడు లేక వణకిపోవుచు గోరింకవలె ఏడుచుచుండగా నేనామెను ఎట్లు ఓదార్చగలను? కథం వక్ష్యామి శత్రుఘ్నం భరతం చ యశస్వినం మయా సహ వనం యాతో వినా తేనాహమాగతః. ఏ లక్ష్మణుడు నాతో వనమునకు వచ్చినాడో అతడు లేకుండా నేను తిరిగి వచ్చినాను అని శత్రుఘ్నునితోనూ యశశ్శాలి అయిన భరతునితోనూ ఎట్లు చెప్పగలను? ఉపాలంభం న శక్ష్యామి సోఢుం బత సుమిత్రయా ఇహైవ దేహం త్యక్ష్యామి నహి జీవితుముత్సహే. సుమిత్ర చేయు నిందను సహించజాలను, అందుచేత ఇక్కడనే దేహమును విడచెదను, జీవించుటకు ఇచ్చగించను. ధింగ్మాం దుష్కృత కర్మాణ మనార్యం మత్కృతే హ్యసౌ లక్ష్మణః పాతితః శేతే శరతల్పే గతాసువత్. ఛీ, నేనెంత పాపాత్ముడను, ఎంత చెడ్డవాడను! ఈ లక్ష్మణుడు నా నిమిత్తమై పడగొట్టబడినవాడై మరణించినట్లు శరతల్పము మీద శయనించి ఉన్నాడు. త్వం నిత్యం సువిషణ్ణం మాం ఆశ్వాసయసి లక్ష్మణ గతాసుర్నాద్య శక్తోసి మామార్తమభిభాషితుం. ఓ లక్ష్మణ, నేను దుఃఖాక్రాంతుడనైనప్పుడల్లా నీవు నన్ను ఓదార్చుచుండెడివాడవు. ఇప్పుడు నీవు మరణించుటచే దుఃఖితుడనైన నాతో మాటలాడుటలేదు.
ఏనాద్య బహవో యుద్ధే నిహతా రాక్షసాః క్షితౌ తస్యామేవాద్య శూరస్త్వం శేషే వినిహతః శరైః. ఈనాడు ఏ నీవు యుద్ధములో అనేకులు రాక్షసులను చంపి నేల మీద పడవేసినావో ఆ నీవు ఇప్పుడు బాణముల చేత చంపబడిన వాడవై ఆ నేల మీదనే శయనించి ఉన్నావు. శయానః శరతల్పేస్మిన్ సశోణిత పరిప్లుతః శరజాలైశ్చితో భాసి భాస్కరోస్తమివ వ్రజన్. బాణముల సముదాయముతో నిండిన వాడవై రక్తము చేత తడిసి ఈ శరతల్పము మీద శయనించి ఉన్న నీవు అస్తాద్రి చేరుచున్న సూర్యుడు వలె ఉన్నావు. బాణాభిహతమర్మత్వాన్న శక్నోత్యభిభాషితుం రుజా చాబ్రువతోప్యస్య దృష్టిరాగేణ సూచ్యతే. మర్మస్థానములు బాణముల చేత కొట్టబడుట చేత మాటలాడలేకున్నాడు. మాటలాడకపోయినను చూపులోని ఎరుపు వలన ఈతని బాధ వ్యక్తమగుచున్నది. యథైవ మాం వనం యాంతమనుయాతో మహాద్యుతిః అహమప్యనుయాస్యామి తథైవైనం యమక్షయం. గొప్ప కాంతిగల ఇతడు వనమునకు వెళ్ళుచున్నప్పుడు నన్ను ఎట్లు అనుసరించినాడో అట్లే నేను కూడా యమలోకమునకు ఈతని వెనుక వెళ్ళెదను. ఇష్టబంధుజనో నిత్యం మాం చ నిత్యమనువ్రతః ఇమామద్య గతోవస్థాం మమానార్యస్య దుర్నయైః. ఎల్లప్పుడూ బంధువులయందు ప్రేమగలవాడు, నిత్యము నన్ను అనుసరించువాడు అయిన ఈతడు అనార్యుడనైన నా చెడ్డ పనుల చేత ఇట్టి అవస్థ పొందినాడు. సురుష్టేనాపి వీరేణ లక్ష్మణేన న సంస్మరే పరుషం విప్రియం చాపి శ్రావితం తు కదాచన. వీరుడైన లక్ష్మణుడు ఎంత కోపము వచ్చినను ఎన్నడూ కూడా పరుషము అప్రియము అయిన మాట పలికినట్లు నాకు గుర్తులేదు. విససర్జైక వేగేన పంచబాణశతాని యః ఇష్వస్త్రేష్వధికస్తస్మాత్ కార్తవీర్యాచ్చ లక్ష్మణః. 1000 భుజములు కల ఏ కార్తవీర్యార్జునుడు ఒక్క ప్రయత్నము చేత 500 బాణములు ప్రయోగించేవాడో ఆతని కంటే కూడా లక్ష్మణుడు బాణ ప్రయోగములో అధికుడు. అస్త్రైరస్త్రాణి యో హన్యాచ్చక్రస్య మహాత్మనః సోయయుర్వ్యాం హతః శేతే మహార్హశయనోచితః. ఏ లక్ష్మణుడు మహాత్ముడైన దేవేంద్రుని అస్త్రములను కూడా అస్త్రముల చేత కొట్టివేయగలడో, ఉత్తమమైన శయనముపై పరుండుటకు తగిన అట్టి లక్ష్మణుడు చంపబడి నేలపై శయనించి ఉన్నాడు. తతు మిథ్యా ప్రలస్తం మాం ప్రధక్ష్యతి న సంశయః యన్మయా న కృతో రాజా రాక్షసానాం విభీషణః. విభీషణుణ్ణి రాక్షస రాజుగా చేయలేకపోతిని, అందుచే నిన్ను రాజును చేసెదను అని నేను విభీషణునితో పలికిన అసత్య ప్రలాపము నన్ను కాల్చివేయును, సందేహము లేదు. అస్మిన్ ముహూర్తే సుగ్రీవ ప్రతియాతుమితోర్హసి మత్వా హీనం మయా రాజన్ రావణోభిభవిష్యతి. ఓ వానరరాజా సుగ్రీవ, నీవు ఈ ముహూర్తమునందే బయలుదేరి ఇక్కడి నుండి వెళ్ళిపోమ్ము. నేను నీతో లేనని తెలిసి రావణుడు నిన్ను తిరస్కరించును, అనగా ఏమీ చేయడు. అంగదం తు పురస్కృత్య ససైన్యం సపరిచ్ఛదం సాగరం తర సుగ్రీవ నీలేన చ నలేన చ. ఓ సుగ్రీవా, నువ్వు సైన్యముతోనూ పరివారముతోనూ అంగద నీల నలులతోనూ సముద్రమును దాటి వెళ్ళిపొమ్ము. కృతం హి సుమహత్ కర్మ యదన్యైర్దుష్కరం రణే వృక్షరాజేన తుష్యామి గోలాంగూలాధిపేన చ. యుద్ధములో మరెవ్వరూ చేయజాలని పనులు జాంబవంతుడు గోలాంగూలముల ప్రభువు చేసినందుకు సంతోషించుచున్నాను. అంగదేన కృతం కర్మ మైందేన ద్వివిదేన చ యుద్ధం కేసరిణా సంఖ్యే ఘోరం సంపాతినా కృతం. అంగదుడు, మైందుడు, ద్వివిదుడు గొప్ప పనులు చేసినారు. యుద్ధరంగములో కేసరి సంపాతి ఘోరమైన యుద్ధము చేసినారు. గవయేన గవాక్షేణ శరభేణ గజేన చ అన్యైశ్చ హరిభిర్యుద్ధం మదర్థే త్యక్త జీవితైః. గవయుడు, గవాక్షుడు, శరభుడు, గజుడు నా నిమిత్తమై ప్రాణములను త్యజించుటకు సిద్ధమైన ఇతర వానరులు గొప్ప యుద్ధము చేసిరి. నచాతిక్రమితుం శక్యం దైవం సుగ్రీవ మానుషైః యత్తు శక్యం వయస్యేన సుహృదా చ పరంతపా కృతం సుగ్రీవ తత్సర్వం భవతా ధర్మభీరుణా. ఓ సుగ్రీవా, మానవులు దైవమును అతిక్రమింపజాలరు. ఓ శత్రు సంహారకుడా, మంచి హృదయము కల మిత్రుడు చేయగలిగినదంతా ధర్మభీతి గల నీవు చేసినావు. మిత్రకార్యం కృతమిదం భవద్భిర్వానరర్షభాః అనుజ్ఞాతా మయా సర్వే యథేష్టం గంతుమర్హథ. ఓ వానర శ్రేష్ఠులారా, మీరు మిత్రులు చేయవలసిన కార్యము చేసినారు. మీ అందరికీ అనుజ్ఞ ఇచ్చుచున్నాను. మీకిష్టమైన ప్రదేశములకు వెళ్ళుడు. శుశ్రువుస్తస్య యే సర్వే వానరాః పరిదేవితం వర్తయాం చక్రిరే శ్రోణి నేత్రైః కృష్ణేతరేక్షణాః. రాముని విలాపమును విన్న వానరులందరూ నేత్రముల నుండి కన్నీళ్లు కార్చిరి. తతః సర్వాణ్యనీకాని స్థాపయిత్వా విభీషణః ఆజగామగదాపాణిస్త్వరితం యత్ర రాఘవః. ఇంతలో విభీషణుడు సైన్యములనన్నింటినీ ధైర్యము చెప్పి నిలిపి గద హస్తమునందు ధరించి రాముడున్న చోటికి శీఘ్రముగా వచ్చెను. తం దృష్ట్వా త్వరితం యాంతం నీలాంజనచయోపమం వానరాదుద్రువుః సర్వే మన్యమానాస్తు రావణిం. నల్లని కాటుక రాశివలె ఉన్న ఆ విభీషణుడు శీఘ్రముగా వెళ్ళుట చూచి వానరులందరూ ఇంద్రజిత్తు అని అనుకొని పారిపోయిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకోన పంచాశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.